Hello అండి, గుడ్ మార్నింగ్. నేను చామదుంపల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ దుంపలను అయితే కొంచెం బాయిల్ చేసుకున్నాను, ఆనియన్ కట్ చేసుకున్నాను. దీనికి కారం కొరకు అయితే ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకున్నాం. ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కారం కొరకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. నేనైతే శామదుంపలు ఎక్కువ తీసుకోలేదు ఫ్రెండ్స్, కొంచెమే తీసుకున్నాను. ఫోర్ తీసుకున్నాను. టూ స్పూన్స్ శనగపిండి వేసుకుంటున్నాను. వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాం. కొంచెం గరం మసాలా, ధనియాల పొడి రెండు వేసాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం. నేనైతే లాంగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడే కొంచెం వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. కారం అయితే వేసుకోవద్దు, కారం లాస్ట్లో ఇది వేసుకుందాం. పట్టాను కదా ఇప్పుడు మిక్సీ, ఇదే వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి చేత్తోనే కలిపేసుకుందాం. చేత్తో అయితేనే బాగా కలిసిద్ది, స్పూన్తో అయితే కలవదు. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడో ఒకసారి ట్రై చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను.
Pikachu.
ఇలా అయితే కలిపేసుకోవాలి మొత్తం. ఆయిల్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. తాలింపులు వేసేసుకుందాం. ఇలా అయితే కలిపేసాను దీన్ని, శనగపిండి కార్న్ఫ్లోర్ వేసి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది, అవి ఫ్రై అవ్వాలి. కొంచెం ఆనియన్స్లో పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుందాం మొత్తం. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం ఒక్కొక్కటి.
నేను ఇప్పుడే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎప్పుడూ చేయలేదు ఇది. ఇలా మొత్తం వేసేసుకున్నాం. కొంచెం ఫ్రై అవ్వాలి, ఇప్పుడు బాగుండిద్ది. చామదుంపలు ఫ్రై జిగురు లేకుండా ఉండాలంటే మనం ఇలా ఇవన్నీ శనగపిండి, కార్న్ఫ్లోర్ కలుపుకొని ఇలా ఫ్రై చేసుకుంటే జిగురు అనేది ఉండదు అసలు కర్రీ. ఇవి కలుపుకోకుండా ఫ్రై చేసుకుంటే జిగురు వస్తుంది బాగా కర్రీ, అప్పుడు బాగోదు. ఇలా కలిపేసుకున్నాం అనుకోండి బాగా టేస్ట్ ఉండిద్ది, బాగుండిద్ది, చక్కగా ఉండిద్ది. కర్రీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఎలా ఫ్రై అయిందో చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయింది, అసలు జిగురు లేదు, బాగుంది, పొడి పొడిలాడుతూ ఉంది కర్రీ కూడా. నేనైతే లాంగ్ వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, మీకు ప్రతి వీడియో వస్తుంది. ఇదైతే ప్రిపేర్ అవుతుంది కర్రీ, అదైతే ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఈ కారం కూడా వేసేసుకుందాం. ఇలా మిర్చి గింజలు గింజలుగా ఉండాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది, బాగుండిద్ది. ఇది వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి మిక్సీ పెట్టాను, అది కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయితే పచ్చివాసన లేకుండా ఉంటుంది, బాగుండిద్ది. Okay friends, yummy yummy curry ready అవుతుంది, చాలా బాగుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. నేను ఎప్పుడో చేశాను ఫస్ట్, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల క్రితం చేశాను, ఇప్పుడు ఎలా ఉండిద్దో అనుకున్నాను, చాలా బాగుంది, టేస్ట్ వచ్చింది కర్రీ. కొంచెం ట్రై ట్రై చేశాను, కొంచెం తిన్నాను, బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా. ఎమ్మి ఎమ్మి చామదుంపల ఫ్రై రెడీ. కొత్తిమీర వేసుకున్నాం లాస్ట్లో, కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం. కర్రీ చక్కగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు పుదీనా వేసుకుంటున్నాను పైన, కొంచెమే వేసుకున్నాను, ఎక్కువ లేదు. కర్రీ కూడా కొంచెమే చేశాను, చాలా బాగుంది కర్రీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి friends. Super curry, yummy yummy curry, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఒకసారి. Okay friends, like important, like అయితే ఇవ్వండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో వస్తుంది. Okay, bye friends, bye bye.